హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు స్పెషల్ గుమ్మడికాయ పులుసు అండి. సో దీనికి కావాల్సింది గుమ్మడికాయ ముక్కలు, అలాగే పుదీనా, కరివేపాకు వాష్ చేసి పక్కనైతే ఉంచానండి. అలాగే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి ఒక బౌల్లో అయితే వేసానండి. ఇంగువ కొద్దిగా తీసుకోవాలండి. అలాగే పోపు దినుసుల కోసము మనము ఎండుమిర్చి, జీలకర్ర ఇవైతే తీసుకున్నానండి పోపు దినుసులు. అలాగే కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి ముద్ద అయితే మీరు చూస్తున్నారు కదా, వెల్లుల్లి దంచి అక్కడ పెట్టానండి. సో పులుసులో బెల్లం కొంచెం అయితే యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. సో కొద్దిగా అయితే బెల్లాన్ని తీసుకున్నాను. అలాగే బియ్య పిండిని ఒక చిన్న బౌల్లో వేసి వాటర్ వేసి ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. సో ఆ వాటర్ అది. సో ఫైనల్గా చింతపండు రసం అండి. సో ఈ వరి పిండి వాటర్ అనేది మనకి ఈ పులుసుకి చాలా చిక్కదనాన్ని అలాగే టేస్టీని కూడా ఇస్తుందండి. సో దానికోసమని బియ్యపిండి వాటర్ అనేది మనం తీసుకున్నాము. సో దీనికి కావాల్సిన పదార్థాలు చూసాం కదండి. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ని అయితే తీసుకోవాలండి. ఇది పులుసు కాబట్టి కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుందండి. అప్పుడే ఈ టేస్టీ అనేది చాలా బాగా వస్తుందండి పులుసు. సో ముందుగా ఆయిల్ అనేది హీట్ అయిందండి. సో ముందుగా కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిపాయ ముద్దనైతే వేసుకోవాలండి. అలాగే పోపు దినుసుల కోసం అనేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే పోపు దినుసులు వీటన్నిటిని కూడా యాడ్ చేసేసామండి. సో చూసారా, అలాగే వీటిలో కరివేపాకు, పుదీనా, కొద్దిగా కొత్తిమీర వీటన్నిటిని కూడా వేసుకోవాలండి. సో వేసుకుని కొంచెం అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందామండి. సో దీన్ని అయితే కనుక మూత పెట్టేసి మగ్గనిద్దామండి. సో ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తే please like, share and subscribe చేయండి. సో చూసారు కదా, ఉల్లిపాయలు అయితే మగ్గాయండి. సో ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అలాగే పసుపుని యాడ్ చేసుకుందామండి. మనం ఎప్పుడైతే కనుక కర్రీస్ చేసేటప్పుడు ఎక్కువసేపు మగ్గబెడతామో అలాగే మూత వేసి మగ్గనిస్తామో కూర చాలా టేస్టీగా అలాగే ఏ పోషకాలు పోకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. సో నేను ఇంకా ఫైనల్గా గుమ్మడికాయ ముక్కలు అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇది పులుసు కాబట్టి కాసేపు ఉప్పు, పసుపు మొత్తం అంతటికి కలిసేలాగా కలియబెడుతున్నానండి. సో చూసారు కదా, ఇందులో వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ ముక్క మునిగేంత వరకు మాత్రమే యాడ్ చేయాలండి పులుసు కాబట్టి. ఆ వాటర్లో యాడ్ చేసిన తర్వాత ముక్క అనేది మనకి ముక్క గట్టిగా కాకుండా మెత్తగా చక్కగా ఉడికిపోతుందండి. సో ముక్క మునిగేంత వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుని మరలా మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. సో ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత చూసారు కదా, నేను కారం వేయడం ఒక క్లిప్ మిస్ అయిందండి. సో ఇందులో కారము, చింతపండు రసాన్ని యాడ్ చేసేయాలండి.
అలాగే ఇందాక బెల్లం చూపించాను కదండి, సో ఆ బెల్లాన్ని నేనైతే పొడి చేశాను. సో బెల్లం పొడిని కూడా ఒక 1.5 స్పూన్ అయితే యాడ్ చేస్తున్నానండి. మంచి రుచి కోసము బెల్లాన్ని అయితే యాడ్ చేశానండి. సో అలాగే మనం బియ్యం పిండిని చెప్పాను కదండి ఉండలు లేకుండా కలియబెట్టాలని, సో ఆ వాటర్ని కూడా ఇందులో మిక్స్ చేస్తున్నానండి. సో ఇది మిక్స్ చేసిన తర్వాత మనకి టెక్స్చర్ అయితే చాలా చక్కగా వస్తుందండి. సో ఫైనల్లీ రెడీ అయిపోయింది. గుమగుమలాడే గుమ్మడికాయ పులుసుని మీరు కూడా ట్రై చేయండి. Thank you for.